ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం శని మీకు ఎట్లా పనిచేస్తున్నారు. The most dangerous planet, the most powerful planet, ఇంకా the most soft planet కూడా శని. ఎవరైనా మనిషి దగ్గర ఎప్పుడైనా చాలా డబ్బులు వచ్చినాయో, వేల కోట్లైనా చాలా పెద్ద ఆస్తి మాటలు వచ్చినా శనిది పేరు అక్కడ వస్తుంది. శని లేకపోతే ఎవరి దగ్గర అంత పెద్ద డబ్బు రాదు. శని ఎక్కడైనా మీ హౌస్లో, మీ జాతకంలో ఏ హౌస్లో కూర్చుంటే అక్కడది ఏడుపు ఏడవాల్సి వస్తుంది. అక్కడ మీకు చాలా కష్టాలు ఉంటాయి. అదే మీరు అనుకోండి, అక్కడ మీరు డిసిప్లిన్ చేశారు ఆ మాటది, ఇంకా మీరు యాక్సెప్ట్ చేశారు, ఇంకా దాన్ని మీరు అర్థం చేసుకుంటే అదే శని మీకు చాలా మంచిగా కూడా అయిపోతాడు. శనిది ఒకటే ఛాలెంజ్, నీకు చాలా రిచ్ అవ్వాలని ఉంది, నీకు చా నీ దగ్గర నీకు చాలా డబ్బు కావాలని ఉంది, అయితే సరే అంత హార్డ్ వర్క్ చెయ్యి, అంత నీకు కష్టపడాల్సి వస్తుంది. ఇదే నా ఛాలెంజ్. ఇది నువ్వు యాక్సెప్ట్ చేసేసుకుంటే ఇంకా మిగతావన్నీ ఛాలెంజ్ చాలా సాఫ్ట్ అయిపోతాయి. శనిది కోర్ ఫిలాసఫీ ఇదే, మీతో చాలా హార్డ్ వర్క్ చేపిస్తుంది, మిమ్మల్ని చాలా శ్రమ పెడుతుంది. మీ ఏ పని చెయ్యాలనుకుంటారో దాంట్లో చాలా ఆబ్స్టికల్స్ వస్తాయి, చాలా అడ్డంకులు వస్తాయి. ఇది శనిది కోర్ ఫిలాసఫీ. మీకు ఇది కావాలి, మీరు ఇట్లా చెయ్యాలనుకుంటారు, మీకు ఇంత డబ్బు కావాలి, సరే అంత హార్డ్ వర్క్ చేయండి, అంత శ్రమ పడండి. అందుకనే ఎప్పుడు కూడా ఎవరి జీవితంలో అయినా కూడా శనిది మహాదశ లేకపోతే శనిది దశలు ఎటువంటి రకంగా వస్తే వాళ్ళు చాలా ఆబ్స్టికల్స్ ఫేస్ చేస్తారు, చాలా హర్డల్స్ ఫేస్ చేస్తారు. చాలా వరకు వాళ్ళు ఏ పని చెయ్యాలనుకుంటారో అది ఆగిపోతూ ఉంటాయి. ఎందుకంటే లేకపోతే వీళ్ళు చాలా మంచిగా డబ్బు సంపాదిస్తుండొచ్చు. ఈ రెండే అవ్వచ్చు, వీళ్ళు ఆగిపోతారు, చాలా కష్టాలు వస్తాయి, లేకపోతే చాలా మంచిగా వీళ్ళు డబ్బులు వస్తూ ఉంటాయి, వీళ్ళకి డబ్బు మంచిగా సంపాదిస్తారు. ఎట్లాగా కొన్ని హౌసెస్ బ్యాడ్ అంటారు శని కోసం. ఎట్లా third house, sixth house, eighth house, eleventh house, ఈ టైంలో శని మహాదశ వచ్చినా లేకపోతే శనిది ఎటువంటి రకమైన దశ వచ్చినా ఇంకా మీ శని ఈ హౌస్లో కూర్చుని ఉంటే అప్పుడు మీకు బ్యాడ్ జరుగుతుంది. థర్డ్ హౌస్ మీకు చాలా హార్డ్ వర్క్ చేపిస్తుంది. సిక్స్త్ హౌస్లో ఉంటే మీకు చాలా ఒక రకంగా హర్డల్స్ వస్తున్నాయి, జాబ్ పోవచ్చు అటువంటివి వస్తుంది. ఎయిత్ హౌస్లో శని ఉంటే సడన్ ఈవెంట్స్ అవుతుంది, సడన్ లాస్ అవుతుంది. అప్పుడు ఆలోచించండి, మీకు శని ఇటువంటి హౌసెస్లో కూర్చుని ఉన్నాడు, ఇంకా మీది శని మహాదశ లేకపోతే శనిది దశ ఏ రకంగానే మొదలైంది అయితే ఇప్పుడు ఏం చూస్తానికి దొరుకుతుంది మీకు? చాలా డిలే చూస్తానికి దొరుకుతుంది. ఎందుకంటే Shani is a planet of delay. ఇంకా చాలా హార్డ్ వర్క్ కూడా చేయాల్సి వస్తుంది. అదే మీలోంచి ఎవరైనా ఎయిట్, సెవెంటీన్ లేకపోతే ట్వంటీ సిక్స్కి పుట్టుంటే వీళ్ళకి ఈ లైఫ్లో చాలా డిలే చూడాల్సి వస్తుంది, చాలా లేట్గా ఈ లైఫ్ మొదలై ఉంటుంది. ఎందుకంటే Shani is the planet of delayness. చాలా లేట్గా మొదలవుద్ది మీ లైఫ్. శని సూర్యుడికి పూర్తిగా ఒక రౌండ్ చుట్టూ తిరిగి కంప్లీట్ చేస్తానికి ట్వంటీ నైన్ ఇయర్స్ పడుతుంది. అదే మన పృథ్వీ వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తుంది. అయితే మీరు అర్థం చేసుకోండి దీంతో ఇది ఇంత డిలేనెస్ ఎందుకు చూపిస్తుందో మీ లైఫ్లో, లేట్ పనులుగా ఎందుకు అవుతాయి మీ లైఫ్లో శని వల్ల. శనిది ఎప్పుడైనా మహాదశ వస్తే, లేకపోతే ఏదైనా ఎటువంటి రకమైన దశ వస్తే, అయితే శని మీ మైండ్ మీద ఎఫెక్ట్ చేస్తుంది. అదంటుంది ఏ ఏ పనిలో ఆగిపోయావు, ఏ పని చేస్తున్నాను, ఇదే జాబ్ చెయ్యాలని ఉందా నీకు? అయితే ఎప్పుడైనా దశ వచ్చినా మీ లైఫ్లో మీరు ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలనుకుంటారు, మీరు కొత్త బిజినెస్ మొదలు పెట్టాలనుకుంటారు, లేకపోతే ఏదైనా ఏది ఇప్పుడు చేస్తున్నారో దాన్ని వదిలిపెట్టేసి వేరేది ఏదైనా చెయ్యాలనుకుంటారు. ఇప్పుడు మీరు ఈ పని వదిలిపెట్టేసి వేరే పని చేస్తే ఇప్పుడు శని అంటుంది, మారిపోయావు, ఎక్కడ వెళ్తూ ఉండవు, ఏ దారిలో వెళ్తూ ఉండవు అది మార్చేసావు. ఇప్పుడు మీరు ఏ కొత్త జాబ్లో వెళ్ళినా, బిజినెస్లో వెళ్ళినా దాంట్లో చాలా స్ట్రగల్ ఉంటుంది. ఏ ప్రొఫెషన్లో మీరు మార్చుకుంటారో దాంట్లో బాగా స్ట్రగల్ మీకు చూస్తానికి దొరుకుతుంది. మీరు అనుకుంటారు దీనికన్నా మంచిది ముందే ఉండింది, ఏది నేను చేస్తున్నానో అదే మంచిగా ఉండింది దీనికన్నా అయితే. ఇప్పుడు అదే టైంలో మీరు ఏ జాబ్ చేస్తున్నారో, ఏ పని చేస్తున్నారో అదే పట్టుకుని ఉంచితే ఈ శని మీకు తర్వాత మీకు రివార్డ్ వస్తుంది, మీకు ఆపర్చునిటీ ఇస్తుంది, మీకు కొత్త కొత్త దారులు ఓపెన్ అవుతాయి, ఏది మీకు ముందుకు తీసుకెళ్తుందో. మోస్ట్లీగా వీళ్ళు ఈ శని మహాదశలో ఏది వస్తుందో అది సెవెన్ ఇయర్స్లో వీళ్ళు టూ త్రీ టైమ్స్ పని మార్చొచ్చు, జాబ్ మార్చొచ్చు, బిజినెస్లోకి వెళ్ళొచ్చు, లేకపోతే ఏదైనా ప్రొఫెషన్ మార్చొచ్చు. నంబర్ ఎయిట్ ఏది ఉందో అది వెల్త్ నంబర్ కూడా, ఇంకా అథారిటీ నంబర్ కూడా. మీకు సక్సెస్ దొరుకుతుంది, కానీ కొంచెం లేట్ దొరుకుతుంది. ఎందుకంటే ట్వంటీ నైన్ ఇయర్స్ తీసుకుంటుంది శని సూర్యుడిది పూర్తిగా సర్కిల్ దాంట్లో, అందుకనే లేట్ దొరుకుతుంది. శని ఇట్లాగా పనిచేస్తుంది ఎవరిది ఎయిట్ నంబర్ మూలాంక్ ఉంటుందో. అయితే ఇప్పుడు శని మీకు ఫస్ట్ హౌస్లో కూర్చుంటే మీరు దేనిది ఏడుపు ఏడుస్తారు? మీరు అన్ని పనులు లేట్ అవుతున్నాయి, మీకు పెళ్ళి లేటుగా అవుతుంది, మీ కెరియర్ లేటుగా మొదలవుతుంది, మీకు ఎడ్యుకేషన్లో లేట్ అవుతుంది, లేకపోతే మీకు డబ్బులు వస్తాను లేట్ అవుతుంది, దీని ఏడుపు మీరు ఏడుస్తారు. అయితే ఇది శనిది కర్సు, నేను ఎక్కడ కూర్చుంటే అక్కడిది ఏడుపు ఏడవాల్సి వస్తుందని. ఇదే సాటర్న్ మీకు సెకండ్ హౌస్లో కూర్చుని పోతే మీకు ఈటింగ్ హ్యాబిట్స్ చాలా పాడైపోతాయి. ఎందుకంటే మీరు ఇటువంటి పర్సన్ అయిపోతారు, everything they are eating, anything they are eating, any time they are eating. అట్లాగా మీరు ఏదైనా తింటున్నారు, ఎప్పుడైనా తింటున్నారు, టైం లేదు ఆ టైంకి తింటున్నారు, రాత్రి రెండింటికి కూడా లెగ్స్ తింటున్నారు. ఇదే మీరు చాలా డిసిప్లిన్ చేసేసుకుంటే ఈ శని మీకు మనీ ఇస్తాం మొదలైపోద్ది. అదే మనం ఇప్పుడు చూస్తే మీ శని సెవెంత్ హౌస్లో కూర్చుని పోతే యూజువలీగా మీకు పెళ్ళి అవ్వట్లేదు, లేకపోతే థర్టీ థర్టీ ఫైవ్ దాకా అయిపోద్ది కానీ మీ పెళ్ళి అవ్వదు. అదే మీకు పెళ్ళి అయిపోతే చాలా ఫైట్ అవుతుంది మీ మ్యారేజ్ లైఫ్లో, మీరు చాలా గొడవలు పడతారు. అదే దీన్ని మీరు డిసిప్లిన్ చేసేస్తే మీరు ఫైట్ చెయ్యకూడదు. మీరు అనుకుంటారు సరే నేను ఎక్కువ డిస్టర్బ్ చెయ్యను ఎవరిని, అయితే ఇదే మ్యారేజ్ కొంచెం మంచిగా వెళ్తాం మొదలైపోద్ది శని ఇన్ సెవెంత్ హౌస్. అదే శని మీకు టెన్త్ హౌస్లో కూర్చుంటే ఇప్పుడు మీ పనులు ఎట్లా ఉంటాయి? మీ పనులు చాలా స్లోగా ఉంటాయి. అన్నీ బాగున్నాయా, సరిగా ఉన్నాయా, కరెక్ట్గా ఉన్నాయా అవన్నీ చేసి చూసి మీరు పనులు చేస్తూ మొదలు పెడతారు. ఇప్పుడు ఇదే శని మీకు ట్వెల్త్ హౌస్లో కూర్చుని పోతే twelfth house foreign travel, foreign settlement అవన్నీ కూడా అంటారు. అయితే మిమ్మల్ని ముందైతే ఫారెన్ వెళ్ళనీయదు, పని చేస్తానికి దేశం బయట లేకపోతే ఆ స్టేట్ బయట వెళ్ళనీయదు. ఇంకా మీరు వెళ్ళిపోతే మిమ్మల్ని తిరిగి రానియదు. అంత ఆపర్చునిటీ తెచ్చేస్తుంది మీ దగ్గర. మీరు ఎప్పుడెప్పుడు ఆలోచిస్తారో నేను తిరిగి ఇంటికి వెళ్ళాలని, అప్పుడప్పుడు మీరు అక్కడి నుంచి ఏదైనా ఒక పని వచ్చేస్తుంది, లేకపోతే మంచి జరుగుతాం మొదలైపోద్ది. ఇంకా మీరు అక్కడ వెళ్ళే ప్లాన్ క్యాన్సిల్ చేసేస్తారు. ఇది ఇట్లా పనిచేస్తుంది సాటర్న్. ఇదే సాటర్న్ అనుకోండి, శని మీకు ఫోర్త్ హౌస్లో కూర్చుని పోతే మీకు అమ్మకి జాయింట్స్ పెయిన్ వచ్చేస్తుంది, లేకపోతే అర్థరైటిస్ వస్తుంది. ఇట్లా అవుతుంది శని ఇన్ ఫోర్త్ హౌస్లో. ఇదే శని అనుకోండి మీకు ఫిఫ్త్ హౌస్లో వచ్చేస్తే ఫిఫ్త్ హౌస్ బేబీది లేకపోతే మన పిల్లలది. అదే మీకు చాలా ప్రాబ్లం వస్తుంది పిల్లలు అవటంలో. లేకపోతే పిల్లలు అవ్వట్లేదు, పిల్లలు అవుతే చాలా లేట్గా అయ్యారు, ఇంకా లాస్ట్ టైంలో కూడా నర్స్ అంటుంది లేకపోతే డాక్టర్లు అంటారు మీకు సి సెక్షన్ చేయాల్సి వస్తుందని. అట్లా మీకు చూస్తానికి దొరుకుతుంది. ఎండ్ టైంలో మీకు అక్కడిది ఏడుపు ఏడిపిస్తుంది సాటర్న్ ఇన్ ఫిఫ్త్ హౌస్. అయితే ఇప్పుడు శనిది దశ మీకు మొదలవుతే ఏ రకంగా అయినా కూడా మీకు చాలా డబ్బులు వస్తాయి, లేకపోతే మీ లైఫ్ ఒక రకంగా ఆగిపోయినట్టుగా ఉంటుంది. లేకపోతే శని బ్యాడ్ హౌసెస్లో ఉంటే Shani second house is a good house, fifth house is also good house, ఇంకా నైన్త్ హౌస్ చాలా మంచి హౌస్. ఈ ప్లేసెస్లో శని ఉంటే మీకు అంత హర్డల్స్ రావు, మీకు డబ్బులు వస్తాయి మంచిగా. ఇంకా అదే కానీ దానికి మీకు కష్టపడాలి. మీకు ఆ టైంలో ఆపర్చునిటీస్ వస్తాయి, మీ దగ్గర ఈ ఆపర్చునిటీ వచ్చిందని. ఇప్పుడు దాని మీద it's your job, you have to work on it. అంటే మీకు దాని మీద పని చెయ్యాలి. మీరు పని చెయ్యకుండా అనుకుంటారు నా దగ్గర చాలా డబ్బులు వస్తాయి, అది అట్లా అస్సలు అవ్వదు. మీకు శని మంచి పొజిషన్లో కూర్చుని ఉన్నా కూడా మీరు హార్డ్ వర్క్ చెయ్యకపోతే అది మీకు అస్సలు పని చెయ్యదు. ఎందుకంటే శని ఎప్పుడు కూడా దయాభావం లేకపోతే ఒక సాఫ్ట్ కార్నర్ అది అస్సలు ఉంటుంది ఉంచదు. అది ఒక చాలా ఇమోషనల్ లెస్ ప్లానెట్ మీరు అనుకోండి దాన్ని. అందుకనే మీరు చూస్తారు చాలామంది ఎవరు శనిది మహాదశ లేకపోతే దశాల నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలా హంబల్ అయిపోతారు, చాలా ఒక రకంగా స్వీట్ ఇమోషన్స్ వచ్చేస్తాయి అతనిలో. ఎందుకంటే అతను చాలా సఫర్ అవ్వ అయ్యారు ఆ టైం పీరియడ్లో. అయితే ఈ శని అక్కడికక్కడే మంచిగా అయిపోద్ది. ఏ హౌస్లో కూర్చుని ఉంటే మీరు దాన్ని డిసిప్లిన్ చేసేసుకోండి. సెకండ్ హౌస్లో కూర్చుని ఉంటే మీరు తినేది ఫిక్స్ టైం చేసేసుకోండి. ఫస్ట్ హౌస్లో కూర్చుని ఉంటే మీది మీరు మీ ఫిట్నెస్ది, మీరు ఎట్లా కనిపిస్తారు, లుక్స్ది, దాన్ని మీరు ఒక డిసిప్లిన్ చేసుకోండి. అది అక్కడికక్కడే శని మీది మంచిగా అయిపోద్ది. అదే శని మీకు ఫోర్త్ హౌస్లో కూర్చుని ఉంటే మీ ఇంట్లో చాలా గొడవలు అవుతాయి. మీరు అక్కడ సొంతకెళ్ళి పోట్లాడుతూ మొదలు పెట్టద్దు. మీరు అందరినీ శాంతంగా చేసి ఇంట్లో మంచి ఎన్వైర్న్మెంట్ని మీరు తెయ్యండి. అప్పుడు మీ శని ఆటోమేటిక్గా మంచిగా అయిపోతాడు. ఇంకా మీకు శనిది బెనిఫిట్స్ దొరకటం మొదలైపోద్ది. ఇదే వీడియో మీకు నచ్చితే మీరు లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేస్తాం మర్చిపోమాకండి. అయితే మీకు కలుస్తాం నెక్స్ట్ వీడియోలో.